ఇదిగోండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుందన్నమాట. పులుసు బాగుంటుందండి. కట్టె పెరుగులు ఇగురు పెట్టుకుంటారు, పులుసు పెట్టుకుంటారు. మటన్ కర్రీ అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ మామిడితాండ్ర అయితే అవుతుంది. రాత్రి కరెంటు పోయిందండి. హాయ్ అండి, ఎందుకు అవుతున్నాను అనుకుంటున్నారా మీరు? అమ్మ వచ్చారు. అమ్మ వెనకాల నేను వీడియో స్టార్ట్ చేస్తాను కదా, ఫస్ట్ స్టార్టింగ్ హాయ్ అండి అని చెప్పేసి వెనకాల నుంచి మా అమ్మ అంటున్నారు అనమాట హాయ్ అండి అని, అందుకని నవ్వు వచ్చేసింది నాకు. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటంటే వాయిస్ కూడా మారిపోయింది కదా, అన్నయ్యల ఇంటి దగ్గర ఇంకా ఐస్ నీళ్ళు బాగా ఎక్కువ తాగేసామన్నమాట. ఆ ఎండకి తట్టుకోలేక నీళ్ళు దావత ఎక్కువైపోయి నాన్ వెజ్ కర్రీస్ ఇవన్నీ తింటారు కదా, ఇంకా ఏదైనా వేడైతే తట్టుకోలేకపోతున్నామండి. ఇలాంటి ఫంక్షన్స్ వచ్చినప్పుడు మటుకి మరీ ఇంకా మనం వేరే ఇంటికి వెళ్ళినప్పుడు ఆ వాటర్ ఈ వాటర్ పడదు కదా, అలా అయిపోయింది. నా వాయిస్ మొత్తం మూసుకుపోయింది, కొంచెం తేడాగా ఉంటుంది, అంటే కొంచెం వాయిస్ బొంగురుగా వస్తుంది, ఏమనుకోకండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొయ్యింగండి, కొయ్యింగ్ చేపలు అంటాం కదా, అవి చేపల పులుసు పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి కొయ్యింగా బాగు చేసేసాను. రైస్ అవుతుందన్నమాట, రైస్ అయిపోయింది, పొత్తులా వచ్చేసిందండి. నేను రైస్లో అంటే కుక్కర్లో రైస్ వండడం అనేది తక్కువ, మీకు ఆల్రెడీ తెలుసు, మన ఫాలోవర్స్కి అదే బాగా తెలుసు అన్నమాట. డైలీ కుకింగ్ చేస్తాను కాబట్టి మీకు అర్థమైపోతుంటుంది. అయినా ఒక్కొక్కసారి పెడుతూ ఉంటారన్నమాట. ఈసారి ఏమనుకుంటున్నానంటే కూర కూడా కుక్కర్లో వండుదాం అనుకుంటున్నాను. మీకు తెలుసు కదండి అగారో వాళ్ళది ఇది రైస్ కుక్కర్ అండి, ఎలక్ట్రిక్ కుక్కరు. అలాగే మనకి వారంటీ కూడా ఉందండి. మనకి చక్కగా వామ్ కూడా ఉంటుందన్నమాట, వామ్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే దీంతో పాటు మనకి స్టీమ్ది కూడా ఇది కూడా వస్తుంది అన్నమాట. స్టీమ్ చేసుకోవచ్చు చక్కగా, ఏమైనా అంటే మొక్కజొన్న పొత్తులు కానీ ఏదైనా అంటే మనం ఆవిరి మీద కుక్ చేసుకుంటాం కదా, ఇది కూడా ఉంది. కలర్ కూడా బాగుంది. నేనైతే వాడుతున్నానండి ఇది. ఇది ఒకసారి కాదు, నేను చాలాసార్లు వాడాను, ఇప్పుడు కూడా తీసి వాడుతున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మనకి ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు అది చక్కగా ఉపయోగపడుతుంది. అంటే తెలుసులేండి, ఆల్రెడీ ఇప్పుడు అందరూ వాడుతున్నారు కాబట్టి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నేను అన్నీ కుక్కర్లోనే ఈరోజు నేను చేసేవి సరదాగా చేయాలనిపించిందండి. అయిపోయింది, ఇంకా తీసేసి పక్కన పెట్టేద్దాం. అయితే ఈ కొయ్యింగ్ చేపలకి అమ్మను కొయ్యమన్నాను. అమ్మ చాక్ బోర్డు వాడకుండా చాక్ తోటే కట్ చేస్తావా ఉల్లిపాయలు?
మరి ఎలా కట్ చేస్తావు?
ఎలా కట్ చేయడం కాదు, అవి రకరకాలుగా ఉన్నాయి కటింగ్ అయితేని.
అందులో పెద్ద పెద్ద పోతాయేమో అని.
అవునా, అంటే మిక్సీ పెట్టేస్తానండి అలా చేసిందంట. నిజమేనండి, చేపల పులుసు కదా, చేపల పులుసు అనగానే మనం చిన్న చిన్న ముక్క కాకుండా పేస్ట్ కింద చేసుకుంటాం కాబట్టి. ఇదిగోండి మసాలా మీకు తెలిసిందే, నేను ఏదో సరదాగా వ్లాగ్ చేస్తున్నాను, కుకింగ్ అంతా ఏమీ చూపించట్లేదు. మీకు తెలిసిందే కదా, చేపల పులుసు అనగానే కొంచెం ఎల్లుల్లిపాయలు, కొంచెం అల్లం, జీలకర్ర, ధనియాలు, ఒక 3 ఎన్నో లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క అని వేస్తాం కదా. అయితే ఇప్పుడు నేను మిక్సీ పెట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా ఒక్కొక్కసారి మటన్ అది ఉందనుకోండి, స్టోర్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఇదిగోండి మటన్ అయితేని ఇది మనకి చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి, ఉప్పు వేసి, పసుపు వేసి, కొంచెం కారం వేసి ఉడకబెట్టేసి, అదే కొంచెం డ్రైగా వేపేసి ఆయిల్ వేసి ఉడికిన తర్వాత వేపేసి ఇలా బాక్స్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలితే అప్పుడు కర్రీ కావాలితే కర్రీ చేసుకోవచ్చు. రాయలసీమలో అయితే తునకలు అంటున్నారు ఇవి. నేను కరెక్ట్గా చెప్పానా లేదో కూడా నాకు పూర్తిగా తెలియదు ఆ వర్డ్ అయితేని. నేను ఏంటంటే అలా కూడా ఒకసారి ఎప్పుడైనా చెయ్యాలి అనుకుంటున్నాను. అసలు ఎలా ఉంటుందో టేస్ట్ అయితే నాకు తెలీదు. మాకు ఇటు సైడ్ గోదావరి సైడ్ అయితే ఆ టైపు ఉండవు, అంటే ఎండి చేపలు ఎండ్రాయిలు ఉంటాయి కానీ ఇలా ఎండబెట్టిన ఏట మాంసంతో కర్రీ చేస్తారన్న సంగతి నాకు తెలియదు అన్నమాట. ఎప్పుడైనా ఒకసారి టేస్ట్ చేయాలి. అటు సైడ్ అలవాటు ఉందనుకుంటాను, చూస్తున్నాను ఈ మధ్య బాగా ఎక్కువ వైరల్ అయింది కూడా ఆ వీడియో. అలాంటప్పుడు చూస్తూ ఉంటే మీతో సరదాగా షేర్ చేసుకోవాలనిపిస్తుంది. నేను ఇవన్నీ మిక్సీ పెట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను. మస్టర్డ్ ఆయిల్ అంటే ఎందుకు భయం రా నీకు?
ఏమో కొలిమండిపోతుంది.
చేపల పులుసుకి మంచి టేస్ట్ మస్టర్డ్ ఆయిల్ అండి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె. ఆవకాయలో నూనె తీసి చేపల పులుసు పెట్టుకుంటే ఎంత టేస్టీగా ఉంటుంది. పూర్వం మన అమ్మమ్మలు అది భలే తెలివైన వాళ్ళండి, వాళ్ళకి తెలిసిన రెసిపీలన్నీ మనకు అప్పుడప్పుడు షేర్ చేస్తూనే ఉండేవారు. మనం అనుకుంటాం ఆవకాయ నూనెతోటి ఏంటని. ఈసారి ఎప్పుడైనా ఆవకాయ బిర్యానీ కూడా ట్రై చేయాలండి, చేస్తాను.
చెయ్యాలి.
అన్నీ కుదరాలి కూడా, ఆ టయానికి అన్నీ కుదరాలి. ఇదిగోండి ఆవ నూనె వేసిన తర్వాత ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది కూడా నేను కుక్కర్లోనే చేస్తున్నాను కదా. చూద్దాం, మన కుక్కర్లో త్వరగా అయిపోతుందండి. ఇదైతే బెస్ట్ అని చెప్తాను. ఇది కూడానే, అంటే నేను ఒకేసారి రెండు చెప్తున్నానని ఏమనుకోకండి, ఇది కూడా బెస్ట్ అండి. ఈ కుక్కర్ కూడా కర్రీస్కి అదిని, ఒకటి రైస్కి ఒకటి దీనికి ఉంటే గ్యాస్ పొయ్యితో మనకు పని ఉండదు అన్నమాట, అంత బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడైతే ముందుగా నేను పచ్చిమిర్చి వెనక్కుండు నాన్న. అమ్మ ఇంకొక 4 కాయలు కొయ్యమ్మ పచ్చిమిర్చి. కరివేపాకు కూడా కోసుకొస్తానండి. కరివేపాకు అలాగే మసాలా ముద్ద. ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఉప్పు కూడా వేసేస్తానండి. పులుపు పిండేస్తున్నానండి.
మరిగిన తర్వాత మటన్ కూడా వండేస్తాను. ఇప్పుడైతే పులుసు అయితే అవుతుందండి. కూర మటన్ కూరకు కూడా ఉల్లిపాయలు అవి కోసేసుకున్నాను, మసాలా ఆడేసుకున్నాము, పక్కన పెట్టానమాట కొంచెం అన్నీని. ఈరోజు ఎందుకో సరదాగా కుక్కర్లో ఎంతసేపులో అయిపోతుంది వంట ఒక చిన్నగా అనిపించి చేసుకుంటున్నాం మేమైతేని, చూద్దామని. కానీ చాలా ఈజీగా అయిపోతుందండి. ఇదిగోండి హై ఫ్లేమ్ మీద పెట్టాను కొంచెం, దీన్ని ఇలాగా హై ఫ్లేమ్ మీద ఉంది కాబట్టి త్వరగానే అయిపోతుంది. పులుపు అది చూసేసుకొని మరిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. కొయ్యింగులు చేపల పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడాని. ఆ ముక్క ఇంకా కొబ్బరి ముక్క ఎలా ఉంటుందో అలా ఉంటుంది చేప ఫ్రై. అదైతే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఇగురు అమ్మ మామిడికేసి వండడం, పులుసు పెట్టడం, కొంచెం ఓ మాదిరి చేపలు కాబట్టి ఇవి కూడా ఓ మాదిరిగా ఉన్నాయి కాబట్టి పులుసు పెట్టేసాను. ఇదిగోండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది, గుమగుమలాడిపోతుంది అన్నమాట. పులుసు బాగుంటుందండి. కట్టె పెరుగులు ఇగురు పెట్టుకుంటారు, పులుసు పెట్టుకుంటారు. కొంచెం పెద్ద చేపలు అయితే ఇగురు పెట్టేస్తారు, ఓ మాదిరిగా ఉంటే రెండు ముక్కల కింద కోసి పులుసు పెట్టుకుంటారు. ఫ్రెష్ చేపలు అయితే మంచి రుచిగా ఉంటుందండి, పులుసు కూడా చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయింది కదా, ఈ పులుసు తీసేసి మటన్ కర్రీ చేసేసుకుందాం. ఇదిగోండి మటన్ కూడా అయిపోతుంది, వండేస్తున్నాము. ఇప్పుడు కారం అది వేసి బాగా వేగింది. కొంచెం మసాలా ముద్ద కూడా వేస్తాను. మసాలా ముద్ద అంటే మీకు తెలిసిందే కదా, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర అదే కాబట్టి కొంచెం జీడిపప్పు పేస్ట్ చేసేసాను. ఒకసారి బాగా వేగితే పచ్చివాసన పోయేలాగా బాగుంటుంది. ఇది బాగా కలపాలన్నమాట. మటన్ మంచి మటన్ అయితే టేస్ట్ బాగుంటుంది. అంటే కొంచెం లేతది ఎలా అయితే అంటే బాగా కొందరికేమో ముదరంది ఇష్టం, కొందరికేమో లేతది ఇష్టం మటన్ కూడాని. ఆ మటన్ అనేది కూడా ఒక్కొక్కటి బాగుంటుంది రుచిగా, ఒక్కొక్కటి బాగోదు అసలు. అంటే వాటర్ తేడా అయి ఉండొచ్చు కర్రీస్కి. అమ్మ బాగా వండుతారు, కూర మంచి రుచిగా ఉంటుంది అన్నమాట. ఇది మూత పెట్టేస్తాను. ఆల్రెడీ విజిల్స్ వేయించేసి నూనెలోకి వేపేసి పక్కన పెట్టినాయి కాబట్టి త్వరగానే అయిపోతుందండి ఈ కర్రీ కూడాని. మూత పెట్టేద్దాం. మటన్ కర్రీ అయిపోయిందండి. ఇదిగోండి ఇంకా హీట్కి కట్టేసాను, అయినా మగ్గుతుంది. ఇంకో పక్కనేమో ఇక్కడ మామిడి తండ్రి అయితే అవుతుంది. రాత్రి కరెంటు పోయిందండి, లేకపోతే పొద్దుటికి అయిపోవాలన్నమాట. కానీ మేము చూసుకోలేదు, ఆన్ చేసుకోలేదు, కరెంట్ ఎప్పుడు వచ్చిందో చూడలేదు. తెల్లారేటప్పటికి సగం అయ్యి ఆగిపోయింది అనమాట. మళ్ళీ పొద్దుట ఆన్ చేశాను. ఇంకొక 3 అవర్స్ అయితే మనకి మామిడి తండ్రి అయితే వచ్చేస్తుంది. తర్వాత చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి అయితే మళ్ళీ అంటే అప్పుడు చేసాను, అప్పుడు 4 వేసాను కదా, ఇప్పుడు 5 బాక్సులు వేసేసాను. చూడాలి, కొంచెం పలుచగా వేసుకున్నాను, అప్పుడు కొంచెం దలసరిగా వచ్చినాయి కదా, ఆ లేయర్స్ లేయర్స్ కింద వేద్దామని. ఏంటంటే వేడి మీదే ఇవి అయిపోయిన వెంటనే తీసేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టేస్తే అంటుకుపోయి తర్వాత మనకి పంచదార పలుకు కూడా కొంచెం క్రిస్పీగా వచ్చి బాగుంటుంది. లేదా మెత్తగా సాఫ్ట్గా కావాలనుకుంటే ఇంకొంచెం చూసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం తక్కువ టైంలో పెట్టేసుకుంటే సరిపోద్ది. అంటే 24 గంటలు అక్కర్లేదు, కొంచెం మెత్తగా సాఫ్ట్గా కావాలంటే మనకు ఒక 15 గంటల్లోనే చేసేసుకోవచ్చు అన్నమాట. ప్రస్తుతానికి అయితే ఇంకా 7 గంటలు ఉంది. ఇన్ని గంటలు ఉంచనండి, చూసి చెక్ చేసి అప్పుడు మళ్ళీ ఆఫ్ చేసేస్తాను. ఇంకా కూర కూడా అయిపోయింది కదా, లంచ్ అయితే చేసేయాలి. ఇంకా వాయిస్ అయితే ఐస్ నీళ్ళు తాగడం వల్ల కొంచెం మారింది, కొంచెం టైం పడుతుంది. ఇంకా భోజనాలు కూడా చేసేస్తామండి. ఇదండి ఈరోజు అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకేమి కూరలు ఏం చూపించలేదు, ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేవి కదా, కొయ్యంగా చేప పులుసు, మటన్ కర్రీ అన్నమాట. ఇంట్లో అయితే ఇలా జరుగుతుందన్నమాట. అమ్మ అయితే నన్ను చూసారు కదా స్టార్టింగ్లో హాయ్ అండి అని చెప్పేసి అంటుందన్నమాట. మీకు వినపడదులేండి, దూరంగా కూర్చుంది అక్కడ, వాయిస్ వినపడదు మీకు. ఈ మధ్య కొంచెం ఏ ఒక రెసిపీలు చేసి పెట్టి దాన్ని డైలీని ఇంకా ఈ ఒక 10 రోజుల నుంచి అసలు ఆ వీడియోస్ మీద ఇంట్రెస్ట్ కానీ, అంటే ఈ ఎండలకో ఏంటో తెలియదు కానీ అస్సలు చేయలేకపోయాను. ఇప్పుడైతే ఇంక ఈ గాలి నుంచి రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. మొక్కలు అవి తీసుకొచ్చాను, కొత్త మొక్కలు అవి నాటుతున్నాను, ఆ హడావుడిలో కూడా ఉన్నాను. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది కదా, ఇంకా చక్కగా ఉడికింది మటన్ అయితే, టేస్ట్ కూడా బాగుందండి. ఇదండి ఈరోజు డైనింగ్ టేబుల్ దగ్గర పట్టుకెళ్ళిపోతాను, ఇంకా అందరికీ వడ్డించేస్తాను. కొంచెం లేట్ అయింది మాకు, అంటే ఏదో హడావుడి సరిపోతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.